శ్రీమాత్రే నమః. శని కారణంగా విషయోగం ఆ ప్రభావం మీపై ఉంటే ఇలా చేయడం వల్ల తొలగిపోతుంది. శని కారణంగా ఆ విషయోగ ప్రభావం గురించి, దానివల్ల కలిగే కష్ట నష్టాలను గురించి, దాని ప్రభావం మన మీద ఉండకుండా ఉండాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి, పాటించాల్సిన పరిహారాలను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, జ్యోతిష్య శాస్త్రంలో శని చంద్రులను ప్రత్యేక గ్రహాలుగా పరిగణిస్తారు. శని గమనం చాలా నిదానంగా ఉండి రాశిని మార్చడానికి దాదాపు 2.5 ఏళ్ల సమయం పడుతుండగా చంద్రుడు 2.5 రోజుల్లోనే రాశిని మారుస్తాడు. జాతకంలో శని మరియు చంద్రుల కలయిక ఏర్పడినట్లయితే అప్పుడు ఒక ప్రత్యేక రకం యోగం ఏర్పడుతుంది. దీనిని Vishayogam అంటారు. జ్యోతిష్య గ్రంథాలలో ఈ యోగం గురించి రెండు రకాల ఫలితాలు చెప్పబడ్డాయి. కానీ ఇది అశుభయోగం విభాగంలో ఉంచబడింది. జ్యోతిష్య శాస్త్రంలో శని ఒక క్రూరమైన న్యాయమైన గ్రహం వర్గంలో ఉంచబడింది. చంద్రుడు మనస్సు కారకంగా చెప్పబడింది. చంద్రుడు కూడా తల్లికి సంబంధించిన వాడు. చంద్రుని స్వభావం చంచలమైనదిగా చెప్పబడింది. ఈ రెండు గ్రహాలు కలిసి జాతకంలో ఏదైనా ఒక విధమైన సంబంధాన్ని ఏర్పరచుకున్నప్పుడు అప్పుడు విషయోగ పరిస్థితి ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జాతకంలో ఏర్పడిన ఈ యోగం జీవితాంతం అశుభ ఫలితాలను ఇస్తుంది. ఈ యోగం జాతకంలో ఉన్నప్పుడు అలాంటి వ్యక్తి పెంపుడు కుక్కకు బ్రెడ్ తినిపించినా అది ఒక రోజు లేదా మరొకటి కాటు వేస్తుందని ఈ యోగం గురించి చెప్తారు. అటువంటి వ్యక్తి స్నేహితులు, బంధువులచే మోసగించబడడం ఈ యోగం యొక్క అత్యంత అశుభకరమైన ఫలితం. వారి చేత మోసపోతాడు. విషయోగంలో ఒక వ్యక్తి తన పనిని చాలా సీరియస్గా తీసుకుంటాడు. దానివల్ల విజయాన్ని కూడా అందుకుంటాడు. వారి జాతకంలో Vishayogam ఉన్నవారు ప్రతి శనివారం శనిదేవుడిని పూజించి పీపుల్ చెట్టు క్రింద కొబ్బరికాయను పగలగొట్టాలి. జ్యేష్ఠ మాసంలో శని లేదా హనుమాన్ ఆలయానికి నీళ్లతో నిండిన కాడ దానం చేయడం వల్ల ప్రయోజనం కలుగుతుంది. హనుమంతుడిని పూజించడం వల్ల Vishayogam కూడా తొలగిపోతుంది. ఈ యోగ ప్రభావం శనివారం నాడు బావిలో పచ్చిపాలు పోయటం వల్ల కూడా తొలగిపోతుంది.